గిరిజన ఓట్లతో గెలిచిన కూటమి నేతలు ఇప్పుడు అవసరం తీరిందని తమ జాతికి అన్యాయం చేయాలని చూస్తే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. పట్టణంలోని ఏఐబిఎస్ కార్యాలయంలో వివిధ గిరిజన సంఘాల నాయకుల మీడియా సమావేశం నిర్వహించి కూటమి ఎమ్మెల్యే సింధూరారెడ్డి అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలను గిరిజన సంఘాల నాయకులు ఖండించారు. గిరిజన సంఘ నాయకులు బాలానాయక్ మాట్లాడుతూ అసెంబ్లీలో పుట్టపర్తి ఎమ్మెల్యే సింధూరారెడ్డి వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చాలని ప్రతిపాదించడంపై గిరిజన నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. గత నెల ఇదే అంశంపై నంద్యాల కూటమి ఎంపీ బైరెడ్డి శబరి కేంద్ర మంత్రి అమిత్ షాను కలిసి వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చమని కోరడం దారుణమన్నారు. వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేరిస్తే కూటమి నాయకులకు రాజకీయ భవిష్యత్తు ఉండదని గిరిజన సంఘాల నాయకులు హెచ్చరించారు. ఏ ప్రభుత్వాలు వచ్చినా గిరిజనులకు భయాందోళన పెట్టడమే పనికట్టుకొని మరీ ఉన్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అన్ని రంగాలలో ముందున్న వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేరుస్తామని భయాందోళనకు గురి చేయడం హేయమైన చర్య అని అన్నారు. ఈ నెల 5వ తేదీన అసెంబ్లీలో పుట్టపర్తి ఎమ్మెల్యే సింధూరారెడ్డి వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చాలని ప్రతిపాదించడంపై వివిధ సంఘాల గిరిజన నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. గత నెల ఇదే అంశంపై బైరెడ్డి శబరి కేంద్ర మంత్రి అమిత్ షాకు వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చమని కోరడం దారుణమని గిరిజన సంఘాల నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేరిస్తే వారికి రాజకీయ భవిష్యత్తు ఉండదని గిరిజన సంఘాల నాయకులు తమ అభ్యంతరాలను తెలిపారు.
ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గిరిజనులపైన మళ్ళా కుట్ర మొదలైంది. ఎందుకంటే కేవలం గిరిజనులనే టార్గెట్ చేస్తూ పాలకులు, రాజకీయ నాయకులు చేస్తున్నటువంటి కుట్రలు ఇవాళ గిరిజనులకు అణచివేతకు గురి చేసే ప్రయత్నంగా ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇది మా జాతికి అణచివేతకు గురి చేసే ఎస్టీ కులాలను వేరే ఎస్టీ జాబితాలో వేరే కులాలను చేర్చే ప్రతిపాదన ఏ ప్రభుత్వం తీసుకొచ్చినా మేము అడ్డుకుంటాం, ఖచ్చితంగా అడ్డుకుంటాం. ఎందుకంటే ఇది మా భవిష్యత్తుకు సంబంధించినది, మా భావితరాలకు సంబంధించినవి. మా జాతికి అణచివేతకు ఏదైతే గురి చేస్తే వాళ్ళను చరిత్రహీనులుగా మేము తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇవాళ ఈ ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు మన జరిగినటువంటి అసెంబ్లీ సాక్షిగా మన సింధూరారెడ్డి గారు మాట్లాడే వ్యాఖ్యల మటుకు మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము, దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాము. ఎందుకంటే మేము not only ప్రభుత్వానికి కానీ ఎవరికి మేము వ్యతిరేకం కాదు. మా జాతి పరంగా ఏదైనా వస్తే మేము ఖచ్చితంగా అడ్డుకుంటాము, దీన్ని ఖచ్చితంగా మేము సాధించుకుంటాం. ఎందుకంటే కేవలం ఇది రాజ్యాంగ విరుద్ధమైనటువంటి ఒక నిర్ణయాలను తెరపైకి తీసుకొచ్చి ఈ ప్రభుత్వాలు తీసుకొచ్చి కులాలను అంటగట్టి కులాలు మీరు మీరు కొట్టుకుంటారనే ధోరణిలో మీరు ప్రవర్తిస్తూ ఉన్నారు. కాబట్టి ఎందుకంటే ఈ విషయాలను మేము తీవ్రంగా ఖండిస్తాము. ఏదైతే వ్యాఖ్యలు చేస్తారో సింధూరారెడ్డి మహిళ మన ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా గిరిజన జాతికి క్షమాపణ చెప్పాలని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను.
గౌరవ నంద్యాల ఎంపీ గారు శబరి మేడం గారు కూడా స్వయాన పార్లమెంట్లో ఈ బిల్లును పాస్ చేయాలని మీరు అనడం ఎంత మాత్రము ఒకసారి ఆలోచించుకోమని శబరమ్మ గారిని కోరుతా ఉన్నా. ఎందుకంటే ఇక్కడ ప్రాంతంలో, నంద్యాల ప్రాంతంలో ఉన్న గిరిజనులందరూ మీకు ఓటేస్తేనే మీరు గెలిచారన్న విషయాన్ని పూర్తిగా మర్చిపోయినట్టున్నారు. అమ్మా, మాకు ఏ పార్టీతో సంబంధాలు లేవు. ఇక్కడ ఉన్న వాళ్ళము ఏ సంఘాలు అన్ని కలుపుకొని ఇలాగానే జరిగితే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేపట్టడానికైనా అన్ని పార్టీలను కలుపుకొని టీడీపీ కావచ్చు, వైసీపీ కావచ్చు, జనసేన కావచ్చు, సిపిఎం కావచ్చు, ఎనీథింగ్ ఏ పార్టీ అయినా సరే అందరినీ కలుపుకొని ఒక తాటిపై వచ్చి మా హక్కులను కాలరాస్తే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమిస్తామనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం.
అసెంబ్లీలో యొక్క గిరిజనుల మన వాల్మీకి బోయ కులస్తులను ఎస్టీ జాబితాలో చేర్చాలనే అంశం పైన ప్రభుత్వం ఒక బిల్ పాస్ చేసి సెంట్రల్ గవర్నమెంట్ను తొందరగా ఈ విషయం పైన తేల్చాలని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఇది ప్రతి 2-3 ఏళ్లకు ఒకసారి మాకు పెద్ద సమస్యగా మారింది. ప్రతి ఎప్పుడు వచ్చినప్పుడల్లా 3 ఏళ్లకు ఒకసారి, 4 ఏళ్ళకు ఒకసారి రావడము, బోయ వాళ్ళని ఎస్టీలు చేస్తామని చెప్పడము, మమ్మల్ని టెన్షన్ పెట్టడము, ఇది ఒక అలవాటు అయిపోయింది. కానీ ఇప్పుడు బోయ వాళ్ళను వెనుకబడినగా ఆర్థికంగా, సామాజికంగా వెనుకబడినారని చెప్పేసి చెప్పడం అనేది చాలా హాస్యాస్పదము. ఇక్కడ ఒకసారి వచ్చి చూడమనండి, కమిషన్ వచ్చి చూసిపోయినారు. అంతకుముందు కూడా ప్రతి వాళ్ళు చూసినారు, వాళ్ళు ఎంత ఉన్నత స్థితిలో ఉన్నారో, వాళ్ళు రాజకీయంగా ఎంత ఎదిగినారో ప్రజలకందరికీ, మన రాష్ట్రంలోని ప్రజలందరికీ తెలుసు. అటువంటి వాళ్ళను ఎస్టీలు జాబితా చేయడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. దీన్ని ప్రభుత్వము దయచేసి ఈ యొక్క సమస్యను విరమించుకోవాలని చెప్పేసి కోరుతున్నాము. రెండవది, మాకు ఇప్పుడే జనాభా ఎక్కువైపోయింది. మేము 6% ఉన్న రిజర్వేషన్లను మేము 15% పెంచాలని చెప్పేసి డిమాండ్ చేసిన తరుణంలో మళ్ళీ వేరే కులస్తులు తీసుకొచ్చి పెట్టడం అనేది ఎంతవరకు సబబో ప్రభుత్వాన్ని మేము చూడాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
ఈరోజు సమావేశానికి గల కారణం, గత అసెంబ్లీలో జరుగుతున్న సమావేశాల్లో పుట్టపర్తి ఎమ్మెల్యే గారైన సింధూరారెడ్డి గారు బోయ జాతిని ఎస్టీ జాబితాలో చేర్చాలనడం దుర్మార్గమైన చర్య. ఎందుకంటే ఇప్పటికే గిరిజనులు కొండను నమ్ముకొని బతికే వాళ్ళు ఎవరో అరాకొరగా 100%లో 5% కూడా కొండల్లో నుంచి బయటకు వచ్చి పట్టణ ప్రాంతాల్లో నివసించే వారు ఎవరూ లేరు. ఇప్పటికి కూడా ఏ గిరిజన ప్రాంతాల్లో చూసుకున్నా కూడా మా గిరిజనుల సోదరులే గవర్నమెంట్ స్కూల్లో చదివి ఉద్యోగాలు సంపాదించుకుంటారు తప్ప ఇతర కులాలు ఎవరు అందరూ కార్పొరేట్ స్కూల్లో చదివి ఉద్యోగాలు సంపాదించుకుంటున్నారు. దయచేసి మీరు ఇప్పటికే మీ పుట్టపర్తి ఎమ్మెల్యే సింధూరారెడ్డి గారే కాదు, ఏ ఎమ్మెల్యే గారైనా, ఏ మంత్రి గారైనా, ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మా గిరిజనుల సోదరులను అనేక విధాలుగా టెన్షన్లు పెట్టి ఇబ్బందికి గురి చేయడం మాత్రం మీకు సబబు కాదని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఇదే ఇలాగే రిపీట్ అయితే పార్టీ పరంగా మీ ఏ పార్టీ అనే దాన్ని కూడా మేము లెక్క చేయకుండా అందరం ఏకమయ్యి మిమ్మల్ని ఎలా ఇబ్బంది పెట్టాలో మాకు కూడా తెలుసు.
రాష్ట్ర ప్రభుత్వాలకు ఆనవాయితీగా అలవాటుగా మారింది ఒక ఎస్టీ కులాన్ని మార్చడం. 2 సంవత్సరాలకు ఒకసారి, 3 సంవత్సరాలకు ఒకసారి, 5 సంవత్సరాలకు ఒకసారి అలవాటుగా మారిపోయింది మన రాజకీయ నాయకులకి, ప్రభుత్వాలకి. గిరిజనులు అంటే చాలా చిన్న చూపుగా చూడడం జరిగింది. ఆర్థికంగా, రాజకీయంగా ఏ స్థాయిలో ఉన్నారు, ఏ స్థాయిలో ఎదిగినారు అనే ఆలోచన విధానం కూడా లేకుండా వారి ఇష్టం వచ్చినట్టు ఎన్నో జీవోలు తేవడం, ఢిల్లీకి సిఫారసు చేయడం. ఆర్థికంగా లేనప్పుడు ఏమీ అనలేరు, ఏమి చేయలేరు కదా అనే చులకన భావనగా ఎక్కువగా ఉందేమో అనుకుంటున్నా ప్రతి ఒక్క రాజకీయ నాయకులకి, ప్రభుత్వాలకి కూడా. కాకపోతే ఒకటి గమనించాలి, ఎడ్యుకేషన్ పరంగా అయినా ఎదిగినాం. ఇదే ప్రభుత్వాలు ఎన్నిసార్లు ఎక్కడెక్కడ ఏ విధంగా చేసినా, జీవోలు ఎన్ని తీసుకొచ్చినా కూడా అడ్డగిస్తూనే ఉన్నాం, ఇంకా ఇంకా అడ్డగిస్తాం. గిరిజన జోలికి వచ్చిన ప్రభుత్వాలు ఎక్కడ ఏ ప్రాంతంలో ఏ గిరిజన అన్యాయం జరిగినా మేమైతే ఊరుకున్నాము, చూసుకుంటున్నామనే ఆలోచన భావన చులకనగా చేసిన వారి వారి రాజకీయ భవిష్యత్తు తిరగరాయడం జరుగుతుందని ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నా.